పిల్లలు ఎప్పటి నుండో ఈ జెల్లీ చేయమని అడుగుతున్నారు. అయితే ఈరోజు మంచిగా ఇంట్లోనే పిల్లల కోసం జెల్లీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. చూసారు కదా, చాలా చాలా బాగుంది కదా, పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా సింపుల్. ఇప్పుడు జెల్లీ ఎలా ప్రిపేర్ చేసుకుందాం అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. ఏం లేదండి, మనకి డిమార్ట్లో కానీ స్పెన్సర్లో కానీ ఎక్కడైనా కానీ మనకి ఇలా జెల్లీ పౌడరు ప్యాకింగ్ చేసి వస్తుంది. దాన్ని అయితే తెచ్చుకోవాలంతే. మంచిగా ఒక 2 గ్లాసులు వాటర్ అయితే కనుక ఎక్కువగా వేడి చేయకూడదండి, కొంచెం బాయిల్గా వచ్చేటట్లుగా వేడి చేసుకుని కొంచెంగానే తర్వాత మనం తీసుకున్న ఈ జెల్లీ పౌడర్ని అయితే ఒక బౌల్లో వేసుకోవాలి. మంచిగా వేసుకుని ఒకవేళ ఉండలు ఏమైనా పులుకులా ఉంటే ఇలాగ చక్కగా కలుపుకుంటే ఏమి ఉండకుండా అయిపోతుంది. తర్వాత మన వాటర్ మరిగింది కదా, ఇప్పుడు మనం ఒక గ్లాస్ ప్రకారంగా వేసుకుందాము. నేను 1.5 గ్లాస్ అయితే వేసాను. అందులో వేసుకుని కలుపుతూ ఉండాలన్నమాట. అలా కలుపుకుంటే మనకి ఉండలు పలుకులు ఏమన్నా ఉంటే మంచిగా వస్తుంది. అలాగా ఒక 2-3 మినిట్స్ కలుపుకున్న తర్వాత చూడండి వాటర్గా వచ్చేయాలి. అలా వచ్చిన తర్వాత కొంచెం చల్లారనివ్వాలండి. ఇలా గాజు వాటిలో వేసుకున్న, ప్లాస్టిక్ వాటిలో వేసుకున్నా కానీ మంచిగా ఇలాగా జెల్లీని ప్రిపేర్ చేసుకున్నది మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకుంటే బయట పెట్టినా కానీ మంచిగా ఉంటుంది. నేనైతే కనుక ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఓకేనా, ఫ్రిడ్జ్లో అంటే డీప్ ఫ్రిడ్జ్లో అవసరం వద్దు, నార్మల్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టచ్చు. ఓకే, ఇక్కడైతే కనుక నేను ముందు రోజు ఆల్రెడీ జెల్లీ ప్రిపేర్ చేసి పెట్టాను. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. సేమ్ ఇదే ప్రాసెస్లో చేశాను. ఈ జెల్లీని అయితే కనుక పిల్లలు ఎంత ఇష్టంగా తింటారు, మంచిగా మనం కూడా తినొచ్చండి. ఎందుకంటే ఎలాంటి కల్తీ కూడా లేకుండా నార్మల్గా ఇంట్లో మంచిగా చేసుకున్నాం కాబట్టి ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకేనా, బయట పిల్లలు జెల్లీలు ఎక్కువ తింటారు కదా, వాళ్ళు అలా తినకుండా ఉండాలంటే మనం ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ ఇచ్చి మన ఛానల్ ఫాలో చేసేయండి. బాయ్.